ఓకే.
Uppena మీరు చూపించారు అన్నాడు
హ్మ్. అంటే Vijay Sethupathi కి తర్వాత మళ్ళీ అంత పేరొచ్చింది.
అని.
మళ్ళీ మీ క్యారెక్టర్‌కి మంచి పేరొచ్చిందది.
మంచిది అంటే అంత ఇంపార్టెన్స్ ఉంది పాత్రకి.
అవును.
మళ్ళీ అది Buchi Babu గారు కూడా ఒక నాకు పుత్రవాత్సల్యం అనుకోండి.
హ్మ్.
ఆయన అంటే సగం సినిమా అయిపోయిన తర్వాత మహేష్ గారు మీకు కథ, ఎందుకంటే రంగస్థలం పనిచేశారు ఆయన, బట్ ఎప్పుడు అంత క్లోజ్గా కూడా మాట్లాడుకోలేదు కానీ బట్ ఆయన నా మీద ప్రేమ ఉంది.
హ్మ్. అవును. హ్మ్.
మీకు కథ తెలుసా అన్నాడు. అంటే తెలియదండి అన్న. అయ్యో మీకు తెలియదా అని షర్ట్ ఇటు పట్టు పక్కలాకెళ్ళి చీకట్లో నిలబడి ఖర్చు చెప్పేశారు.
ఓకే. మొత్తం కథ చెప్పేసారు.
10 నిమిషాలు ఖర్చు చెప్పేశాడు ఆయన.
హ్మ్.
నాకు కళ్ళ నీళ్ళు వచ్చేస్తున్నాయి.
హ్మ్.
ఎలా ఉంది కదా, ఎలా ఎలా అనిపిస్తుంది మీకు అన్నాడు. నాకు మాట రాలేదు, ఏడుపు వచ్చేస్తుంది.
హ్మ్.
ఏడు చేస్తా ఎలా ఉందంటారండి అని ఇక నేను గాద్గద స్వరం అంటావా,
అవును. గద్గద స్వరం.
గద్గద స్వరమా, గర్భస్వరం, గార్భం మళ్ళీ గాడిద, గద్గద స్వరంతో మాట రాకుండా చెప్తుంటే ఆయన ఏడుస్తున్నారు అయ్యో అని వాటేసుకుని పట్టు మీద తల పెట్టేసి బాధపడమాకండి మీరు నా తండ్రి అంటాడు అన్నాడు ఆయన.
హ్మ్. గద్గద. <chuckles> ఆ! హ్మ్. ఓహ్!
చాలా బాగుంది, నాకైతే చాలా ఫీల్ వచ్చింది.
హ్మ్. హ్మ్.
మీరు చెప్పిన క్లైమాక్స్ సీన్ అయితే నాకు ద్రవించింది, పిక్చర్ పెద్ద హిట్ అవుద్దని మంది అని చెప్పి అన్నాము.
హ్మ్.
ఆ ఎమోషన్ అంతా నా యాక్టింగ్లో మీకు ఆ తండ్రి కూతురు క్లైమాక్స్ సీన్ చేస్తున్నప్పుడు నేను అటు ఈ యజమానికి చెప్పలేక ఇటు కూతుర్ని ఆపలేక మదన పడే పరిస్థితిని సెట్లో కూడా చాలా హెవీ మూమెంట్ వచ్చింది.
పాత్ హ్మ్. ఆ!
అందరి కళ్ళల్లోనూ మేకప్ అవుట్ కూడా ఉన్న తర్వాత సార్ నాకు ఫీలింగ్ అనిపించింది సార్ వాడు ఎమోషన్ అయ్యి మేకప్ తొడవడం మళ్ళీ అట్లా.
హ్మ్.
అదంటే వాళ్ళ Krithi Shetty వాళ్ళ మదర్ చెప్పారు, పాప చేసిందని కాదు, ఆవిడ వెళ్ళిపోతున్నప్పుడు మీరు ఇచ్చిన రియాక్షన్స్ ఎక్స్ప్రెషన్స్ బేబమ్మ బేబమ్మ అంటూ ఇటు అయ్యా అయ్యా అని ఈయన ప్రాధేయపడుతూ ఆ నలిగిపోయిన సిచ్యుయేషన్ మాత్రం ఆ trembling moments are very very pathetic అండి.
హ్మ్. హ్మ్.
నాకైతే can't stop control myself.
అంటే ఎమోషన్‌ని క్యారీ చేసే క్యారెక్టర్ మీది.
అంటే ఇటు ఈయనేమో ఆపలేము, ఇటు లోపలికి వెళ్ళిపోతున్నాడు, రైలు ఆమెమో ఇంట్లో వెళ్ళిపోతా ఉంది.
అవును. వెళ్ళిపోద్ది. హ్మ్.
బేబమ్మ బేబమ్మ అన్నప్పుడు
మీ అమ్మాయి అంటే మీకు కూడా కన్న పిల్ల అదే పెరిగిన.
చేతిలో పెరిగిన పిల్ల కదా.
హ్మ్.
నేనంటే కొంచెం డెప్త్గా సీన్ ఏంటంటే నేను ఫీల్ అవటానికి ఎమోషన్ అవటానికి కారణం ఏంటంటే చేతితో పెంచిన పిల్ల జీవితంలో సుఖపడలేని చోటకి వెళ్తుంది, ఇటు దాన్ని అది వెళ్ళేది అది ఆ విషాదం అనుభవించిపోతుంది.
అవును.
ఈ మూర్ఖుడు కనీసం యాక్సెప్ట్ చేయొచ్చు కదా, దాన్ని ఆపలేకపోవచ్చు, సాగనంపచ్చు సత్కారం, ఇక ఆపలేనప్పుడు సంతోషం సాగనంపచ్చు కదా
హ్మ్. సంతోషంతో ఆ! సందేశం అంటే కదా! హ్మ్.
అనే ఫీలింగ్స్ని నేను ఫీల్ అవుతూ ఆ బాధనే, ఎందుకంటే నా కళ్ళ ముందు జరుగుతుంది కోసైట్ కట్ చేయడం అనేది అని నేను ఏదో అనుకుని చేసింది, బాగానే వర్కౌట్ అయింది.
అవును. హ్మ్. వర్కౌట్ అయింది. హ్మ్.
అంటే సెంటిమెంట్ కూడా చేయగలం అనేది. ఆ ఇంటర్వెల్ బ్యాంగ్లో గోవిందు సముద్రం ఆకాశం కలుస్తాయంటావురా, అంటే ఆయన ఏ సెన్స్లో అడుగుతున్నాడని తెలియకుండా డౌట్ఫుల్గా ఆన్సర్ ఇవ్వటం మనం.
హ్మ్.
ఇప్పుడు దాకా ఎక్కడికైనా వెళ్ళిన చోట తెలుసు మనం ఉంటుంది కదా, సీరియస్గా అడిగాడు అనుకోండి, ఏం చెప్తే ఏమవుతుందో తలకి నొప్పి, ఆ దగ్గరికి వెళ్ళని చెప్తే ఈ కోపం వచ్చేస్తుంది, ఎక్కడేం చెప్పను అని అంటే ఆ తడపడాయింపుతోటి చెప్పినట్టుగా నేను అలలని తెగసిపడిన ఆకాశాన్ని ఎలా అందుకుంటాయ్యా అంటే ఆ డైలాగ్ మాడ్యులేషన్లోనే వీడి ఇన్నర్సెన్స్ ఏంటి, what is going to do next moment అనేది నేను అనుకున్నట్టు చెప్పాం.
హ్మ్. హ్మ్.
ఆకాశం వంగితే అనగానే అంతకుముందే అయిన Buchi Babu గారు మహేష్ గారు దగ్గుతున్నానంటే రెయిన్ షాట్ కదా, దగ్గుతున్నాను తర్వాత మీకు డెత్ ఉంది అంటే నేను అని సమాధానం చెప్పలేక దగ్గినట్టు ఇవన్నీ ఎఫెక్టివ్ వచ్చినాయి.
హ్మ్.
అయినా స్పాంటేనిటీగా చేసేయి బాగా. ఆ సినిమా ఒకటి, రంగస్థలం, Uppena, జాంబిరెడ్డి, అదొక అద్భుతం, మంచి పాత్ర అండి.
Uppena. హ్మ్. 'జాంబిరెడ్డి'లో కూడా మంచి పాత్ర వచ్చింది కదా మీకది.
ఫస్ట్ మెయిన్ విలన్గా చేసింది జాంబిరెడ్డి.
విలన్. హ్మ్. అవును.
నెక్స్ట్ అఖండ.
హ్మ్.
ఇవి అసలు ఫస్ట్ జరిగింది అద్భుతం.
మీకు
చిరంజీవి గారు తోటి ఢీకొనటం అది అనేది అసలు ఊహించని ఎవరు జరగని పరిణామం అది.
అవును. హ్మ్. అదే.
ఏ కొత్త ఆర్టిస్ట్కి,
రావడమే కొత్త ఆర్టిస్ట్‌కి అలాంటి క్యారెక్టర్ ఇవ్వటం అంటే అదే.
కొత్త ఆర్టిస్ట్ వెళ్ళి డైరెక్ట్గా పైగా 300 మంది జూనియర్స్ మధ్యన ఆయన షర్ట్ పట్టుకోవడం అనే సన్నివేశం అది మామూలు విషయం కాదండి.
హ్మ్.
వివరం
అవును.
ఆయన ఏంటంటే నా మీద సోదర వాత్సల్యం ఉండి ఏదో నాకు జీవితం ఇవ్వాలి, ఈ మంచి వేషం ఇచ్చి బాగుపడతాడు అనుకునేది ఉంది మనసులో.
అదే.
ఆ అదృష్టం అటు వచ్చింది, ఆయన రూపేణ నాకు వచ్చింది.
అదే. అప్పుడు ఆయన పార్టీకి మీరు చేసిన సేవలు.